దేశవ్యాప్తంగా ఈ గ్రామీణ ఉపాధి పథకాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇది ఈరోజే కాదు, నాకు రాహుల్ గారు చెప్పినట్టుగా ఇది నిరంతరం ఈ ఉద్యమం సాగించాల్సిందే. ఈ కొత్త చట్టాలను రద్దు చేసి పాత చట్టాలని పునరుద్ధరించడానికి ఉపయోగపడే పద్ధతిలో మన ఉద్యమం సాగించాలి. ఇప్పుడు అంత అకస్మాత్తుగా ఎందుకు దీని జోలికి వచ్చారంటే, మామూలుగా రాయలసీమలో ఫ్యాక్షన్స్ ఉంటారు, వాళ్ళ శత్రువు వాళ్ళే చంపాల, ఇంకెవరిని చంపితే ఒప్పుకోడు. వాళ్ళు పొరపాటు ఆరోగ్యం బలమైన చచ్చిపోయినా, ఇంకెవరిని చచ్చినా, లేదా యాక్సిడెంట్ చచ్చిపోయినా కూడా వీడు ఒప్పుకోడు. అరే నేను చంపాలి వాడిని, అట్టట్టు కూర్చొని ఆ శవాన్ని పోయి మళ్ళీ 4 కోట్లు పొడిచి వచ్చేవాడు. అట్లా మోడీ కూడా గాంధీ దాన్ని బట్టి గాంధీ చచ్చిపోతాడు, గాంధీ చంపాడు, మళ్ళీ నేను కూడా చంపాలి కదా, నేను చంపకపోతే నా పేరు ఎట్లా వస్తుంది అని రెండోసారి ఈయన కూడా హత్య చేశాడు. అంటే మిగిలిపోవాలని. ఇప్పుడు మనకు ఏంటంటే చట్టాల్లో ఏమైనా లోపాలుంటే సవరించడానికి మనకు అభ్యంతరం లే. కానీ గాంధీ పేరు మార్చాల్సిన అవసరం వచ్చింది. అది ఒక పొలిటికల్ పాయింట్. స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడం మాయమైపోవాలి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ పాల్గొనలేదు కదా. ఆ రోజు ఆర్ఎస్ఎస్ పొరపాటున పాల్గొనలేదు, బ్రిటిష్ సామ్రాజ్యవాదికి వ్యతిరేకంగా పోరాటం సాగించలేదు, నిజాం నవాబు వ్యతిరేకంగా పోరాటం సాగించలేదు, భారతదేశంలో ఫ్యూడలిజానికి వ్యతిరేకంగా జరిగిన కేరళ, బెంగాల్ జరిగిన ఉద్యమాలు వాళ్ళు పాల్గొలేదు. అట్లాంటప్పుడు వాళ్ళ పేరు రావడానికి వీల్లే. ఇప్పుడు గాంధీ మహాత్ముడి పేరున్నా, నెహ్రూ పేరున్నా అది సాధ్యం కాదు. ముందు వాళ్ళ పేర్లు పోవాలి. అందులో ఈ ఉద్దేశం ఏంటంటే స్వాతంత్రం వచ్చిందంటే మోడీ నుంచే రావాలి. అది 2014లో నుంచి స్వాతంత్రం వచ్చేట్టుగా ఆయన గుర్తుంచుకోవాలి. ఆమె చెప్పింది కదా, అర్ధనగ్న సుందరి రావత్, కంగనా రావత్ అని చెప్పింది కదా, 2014 స్వాతంత్రానికి వచ్చిందని. అంటే మోడీ వచ్చాక స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి ఆమె అప్పుడే సర్టిఫికేట్ ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత ఆమె పద్మశ్రీ ఇచ్చేసారు. ఇప్పుడు ఆయన స్వాతంత్రం ఆయన పేరే ఉండాలి మొత్తం, అందువల్ల ఇవన్నీ తీసేయాలి. ఇప్పుడు ఏమవుతుంది, సావర్కర్ ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళకి సేవ చేసినాడో వాళ్ళ ఆయన పేరు ముందు తీసుకొస్తున్నారు. తర్వాత పార్లమెంట్లో ఆయన హెగ్డేవారు గారు సావర్కర్ ఇప్పుడు గాడ్సే బొమ్మ కూడా పెట్టబోతారు. గాంధీ మహాత్మా చెప్పినటువంటి గాడ్సేని కూడా పెట్టబోతారు. ఆయన కూడా ముందు తీసుకురాబోతారు. అందువల్ల గాడ్సే లాంటి వాళ్ళు ముందుకు రావాలి, సావర్కర్ లాంటి ముందుకు రావాలి, ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు ఊడిగించేటటువంటి వాళ్ళు ముందుకు రావాలి. స్వాతంత్రం కోసం నిజంగా పోరాటం సాగించే వాళ్ళ పేరు ఉండడానికి వీల్లేదు. ఆ క్రమంలోనే గాంధీ మహాత్ముడి పేరు తీసేసిన, నెహ్రూకి వ్యతిరేకంగా మాట్లాడినా ఇది ఒక కుట్ర. మరి మీ కుట్ర ఉంటే పొలిటికల్ ఫైట్ చేసుకోండి, మీరు డిఎన్ఏ తెచ్చుకోండి బ్రిటిష్ వాళ్ళ దగ్గర, మేమే పోరాటం సాగించాలి, మాకు అభ్యంతరం లేదు. కానీ అత్యంత పేద ప్రజానీకానికి ఉపయోగించే చట్టం ఇది. ఆ రోజు కన్నా 61 మంది వామపక్ష పార్లమెంట్ సభ్యులు లేకపోయి ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఒప్పుకునేది కాదు. ఈ ప్రతిపాదన పెడితే వాళ్ళు ఒప్పుకోలేదు.
ఒప్పుకోకపోగా చిదంబరం ఏమన్నాడు, నెలకు సంవత్సరానికి 50-60 వేల కోట్ల రూపాయలు నష్టం వస్తుంది, వేస్ట్ అవుతుంది డబ్బులంతా, నేను ఒప్పుకొని పొమ్మన్నాడు. మళ్ళీ గట్టిగా అడిగితే ఏమన్నాడు, నాకు డబ్బులు లేవని అన్నాడు. అందులో సీతారాం ఏచూరి మనం గుర్తుంచుకోవాలి. ఆ రోజు ఆ యూపీఏ కమిటీలో ఉన్నటువంటి వామపక్షం నుంచి సీతారాం ఏచూరి చెప్పింది ఏంటంటే, మాకు 24 గంటలు టైం వేయండి, మేము ప్రూవ్ చేస్తామని చెప్పేసి అడిగాడు. 24 గంటలు టైం ఇచ్చారు. ఆయన రాత్రి రాత్రి హోంవర్క్ చేశారు. హోంవర్క్ చేసి ఏ ఏ బడ్జెట్ కేటాయింపు చేశారో, దాన్ని ఎంత వృధాగా ఉందో దాన్ని అంతా బట్టి ఇవన్నీ తీసుకొచ్చి దీనిలో పడేయండి, అప్పుడు 60-70 వేల కోట్ల రూపాయలు మిగులుతాయి, అధ్యక్షుడు పడాయని చెప్పేసి అని చెప్తే అప్పుడు చిదంబరం అని చెప్పలేకపోయాడు. సోనియా గాంధీ మొట్టమొదటి కొంచెం సింపతి ఉండింది, ఆమె యాక్సెప్ట్ చేసింది. ఆ విధంగా వామపక్ష పార్టీని బలంగా ఉండబెట్టారు. మీరు ఒప్పుకోకపోతే చెప్పాం, మీరు దీన్ని ఒప్పుకోకపోతే మేము ఉపసంహరించుకుంటాం, యూపీఏ గవర్నమెంట్ మేము ఉన్నాం అని చెప్పి చెప్పాల్సి వచ్చింది. అప్పుడు కానీ దీన్ని ఒప్పుకోలే. దీన్ని ఒప్పుకోటాక భూస్వాములందరూ కూడా మాకు అన్ను అనువదించండి, మా వ్యవసాయ రంగానికి అది కుట్రవంతానే ఉన్నారు. బీజేపీ వాళ్ళ వర్గతో వాళ్ళే కదా, భూస్వామి వర్గం కదా, పెట్టుబడిదారి వర్గం భూస్వామి వర్గం. కాంగ్రెస్ పార్టీ అన్న మిక్స్డ్ ఉంటుంది, అది కథమారి కార్యక్రమం. ఇది pure pro capital, pro feudal, pro కాబట్టి ఇది కలిసి వచ్చింది. ఇప్పుడు అతి దురదృష్టవశాత్తు పార్లమెంట్ సభ్యులు 2, మేము 3, ఒక 5 మంది ఉన్నాం. ఏం చేయగలం? నోరు చేసుకోవడం తప్ప బయట స్టేట్మెంట్ చేయడం తప్ప చేయలేము. అదే కాంగ్రెస్ పార్టీ ఏమంటున్నారు తెలుసా ఇప్పుడు, అరే మీ బలం తగ్గింది కాబట్టి ఇబ్బంది వచ్చిందయా, మీరు ఒక 20 మంది ఉంటే పార్లమెంట్ నిలవేసేవాళ్ళు, కానీ చర్చ జరిగేది, ఎజెండా తీసుకొచ్చేవాళ్ళు, లేకుండా బయట ఎప్పుడు బాధపడుతున్న వాళ్ళు. బీజేపీలో ఒకటి అన్నారు, మీరు బలం లేకపోతే ఈ ప్రాబ్లం అయ్యా, మీరు ఏం చేద్దాం, మేమేం చేయలేము, మా పార్టీ కాబట్టి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి బీజేపీ వాళ్ళు కూడా చెప్పారు. అంటే భారతదేశంలో వామపక్ష బలం తగ్గితే ఎవరి మీద ప్రమాదం వస్తుందంటే సామాన్య ప్రజానీకం పైన, పేద వర్గాలపైన, ప్రజాస్వామ్యం పైన, లౌకిక వ్యవస్థ పైన, రాజ్యాంగం పైన దాడి వాళ్ళు చేస్తుంటే దానికి తట్టుకోలేకపోతున్నారు. ఇక్కడ వదిలేస్తా ఉంటే వదలడానికి వీలు లేదు. అందుకే వాళ్ళు సాగించాలి. ఇప్పుడు ఈ 10 ఏళ్లలో వాళ్ళు ఖర్చు పెట్టిందంతా 10 లక్షల కోట్ల రూపాయలు గ్రామీణ ఉపాధి హామీ ఖర్చు పెట్టారు. కానీ కార్పొరేట్ కంపెనీకి ఎంత ఇచ్చారు? 14 నుంచి ఇప్పటిదాకా 28 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే బ్యాంకు నుంచి రుణాలు రద్దు చేయడం కానీ, వడ్డీలు మాఫీ కానీ, ఎగ్గొట్టి పోయిన ఇతర దేశాలకు పోయిన వాళ్ళు కానీ అవి లెక్కేస్తే 28 లక్షల కోట్ల రూపాయలు కేవలం 10-12 కుటుంబాలు తింటే ఇది దాదాపుగా 10 వ్యవసాయ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళు 30 కోట్ల కాదు మనకి ఎక్కువే.
40-50% ఉన్నటువంటి ప్రజానీకానికి ఖర్చు పెట్టింది 10 లక్షల కోట్లు అయితే నలుగురు ఖర్చు పెట్టింది 20 లక్షల కోట్ల రూపాయలు. దీన్ని బట్టి ఎవరికి ఎంత చేస్తున్నారు? డబ్బులు ఏమంటే ఒక పూటకు ఈ డబ్బులు మిగిలించి వాళ్ళకి ఇవ్వాలి. దీన్ని బట్టి ఈ భారతదేశంలో పేదవాళ్ళకి హక్కు ఉండకూడదు, వాళ్ళు బానిసగానే బతకాలా, సంపన్న వర్గాలు బాగా బలవాలా, వాళ్ళు బలిస్తే కానీ మాకు ఆదాయం ఉండదు పద్ధతిగా దురుద్దేశం. ఒకటి వామపక్ష పార్టీల బలం తగ్గడం, రెండవది ఈ భూస్వాముల యొక్క ఒత్తిడి, దానికి సంబంధించినటువంటి కార్పొరేట్ వర్గాల ఒత్తిడి, ఇవన్నీ కలిపి చేస్తున్నారు. మీకు ఉదాహరణ చెప్పండి, న్యూక్లియర్ మరుసటి రోజే అదాని యూపీలో పోయి బేరవాడుతున్నాడు ల్యాండ్ దీనిపైన. వెంటనే మరుసటి రోజే. దీన్ని బట్టి అర్థమవుతుంది. అంతెందుకు, మన నంబాల శేఖర్ చెప్పిన రోజు నక్సలైట్ అని చెప్పని మరుసటి రోజు 22,000 ఎకరాల భూమి అదానికి అడవి భూములు ఇచ్చేశారు. మొన్న హిడ్మా చనిపోయిన రోజు కూడా మూడో రోజు అదే విధంగా చేశారు. దీన్ని బట్టి లెఫ్ట్ అంతా లేకుండా పోవాలి, సంపన్న వర్గాలుగా ఉండాలి, సంపద వాళ్ళగా ఉండాలి ఉద్దేశంతో ఒక దురుద్దేశపూర్వకమైన పద్ధతుల్లో దీన్ని అమలు చేస్తారు. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు దేశం అంతా గాంధీ తెల్లగా ఉంటాడట, వీడు మాత్రం నల్లగా ఉన్నాడు, ఎందుకంటే తెలియదు, సిగ్గుపడి దాన్ని ఉపయోగిస్తాడు తెలియదు. ఇప్పుడు గాంధీ మహాత్ముడి గాంధీ మహాత్ముడు మనతో పాటు ఉన్నాడు, దాన్ని బట్టి నిరసన వ్యక్తం చేస్తున్నాడు. ఈ సందర్భంగా ఏంటంటే ఇది కేవలం వామపక్షాలే కాకుండా ప్రజాక్షేమం కోరి అందరినీ కూడా కలుపుకొని విశాల ప్రాతిపదికన ప్రత్యక్ష ఆందోళన సాగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా పురోగమిస్తున్న హామీ ఇస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను.